స్త్రీలలో రజస్సు వచ్చిన తరువాత అనగా చివరి రోజులు మంచివి. రజస్సు కానవచ్చిన 4 రోజులు దూరంగా ఉండాలి. 4, 6, 8, 10, 12, 14, 16, 18 ఇలా సరి సంఖ్యల్లో కలిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. అలాగే 5, 7, 9, 11, 13, 15, 17 బేసి సంఖ్యల్లో కలిస్తే ఆడపిల్ల పుడుతుంది. అలాగే శనివారం, రవివారం, మంగళవారం కూడదు. నాలుగో రోజు కలిస్తే పుట్టినవారు తక్కువ ఆయుర్దాయమును, ఐదో రోజు బహుసంతానవంతమైన స్త్రీ, ఆరో రోజు సామాన్య సగటు మనిషి, ఏడో రోజు పిల్లలు పుట్టని ఆడపిల్ల, ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు మహాప్రతివ్రత, 10వ రోజు తల్లిదండ్రులు పేరు నిలబెట్టేవాడు, 11వ రోజు నలుగురు నోళ్లలో నానేది, 12వ రోజున ఉత్తమోత్తమమైన పురుషుడు, 13వ రోజున ఎక్కువ మంది భర్తలు గలది, 14వ రోజున ఆధ్యాత్మిక చింతన కలవాడు, 15వ రోజున సకల భోగాలు అనుభవించే పడతి, 16వ రోజున లోకోత్తరమైన వాడిగా పేరు పొందే పుత్రుడు జన్మిస్తాడని శాస్త్రం చెబుతోంది.